BNB TV ప్రేక్షకులకి స్వాగతం. అందరికీ నమస్కారం. ఈ రోజున ఒక ముఖ్య అంశం మాట్లాడుకోవాలి. ఇది చాలా ముఖ్యమైనది. మొన్న శ్రీలంక ఆర్థిక మాంద్యం వచ్చింది, నిన్న పాకిస్థాన్, నేడు అతిపెద్ద రా దేశం అయిన చైనాకి ఆర్థిక సంక్షోభం వచ్చింది అంటూ స్వయాన ఆ దేశపు ప్రధాని రాష్ట్రపతి చెప్తున్నారు. నిరుద్యోగం, వ్యాపారం లేవు, ఆర్థిక పరిస్థితులు దెబ్బతిన్నాయి, వ్యాపారాలు లేవు, ఏ పరిస్థితుల్లో కూడా ప్రజలు తమ కష్టాలు పడుతున్నారు, తమ కష్టాలు తామే పడుతున్నారు అంటూ ప్రజలకు ఎటువంటి ఆర్థిక వెసులుబాట్లు లేవు, దేశీయంగా వ్యాపారాలు పడిపోయినాయి, కరోనా కారణంగా దేశం వెనక్కి బాగా వెనక్కి వెళ్ళిపోయింది కాబట్టి దేశీయ ఉత్పత్తులు కూడా ఆగిపోయినాయి, వ్యాపారాలు లేవు, ఆర్థిక సంక్షోభం వచ్చేసింది మనకి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా డబ్బులను ఖర్చు పెట్టుకోండి. ఇప్పట్లో మనం ఆర్థిక సంక్షోభం నుండి బయటకు వచ్చే పరిస్థితి లేదు అని ప్రధా ప్రధాన రాష్ట్రపతి అయిన జింగ్పాంగ్ అంటున్నారు. ఇదే ఇలాగుంటే దేశంలో అత్యున్నత స్థానంలో ఉన్న చైనానే ఈ పరిస్థితుల్లో ఉంటే రేపు అమెరికా పరిస్థితి కూడా ఇంచుమించు అట్లాగే ఉంటుందంటున్నారు కొంతమంది నిపుణులు. ఇవన్నీ పక్కన పెడేద్దాం, ఇదంతా ముఖ్యమైన పెద్ద విషయం కాదు మనకి, మన దేశానికి మనకు వర్తించిన విషయం కాదు ఇది. కానీ నేడు ఈ సంక్షే సంక్షేమ పథకాలు సంక్షేమ పథకాలు అంటూ యావత్తు భారతదేశం డబ్బుని ఇష్టారాజ్యంగా పంపిణీ చేయడం వల్ల రేపు ఆర్థిక సంక్షోభం మన భారతదేశంలో కూడా రావటానికి సిద్ధంగా ఉందంటానికి కొంతమంది నిపుణులు చెప్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం జీడిపి పెరిగింది, జీడిపి పెరిగింది అంటుంది. జీడిపి ఎక్కడ పెరిగిందండి? జీడిపి పెరిగితే ఒక్క రోడ్డు బాగుందా?
ఒక్క రోడ్డు బాగుందా? ఈవేళ వేస్తారు, రేపు తవ్వుతూ ఉంటారు. ఒక్క డ్రైనేజీ ఫెసిలిటీ బాగుందా? ఊరు ఊరు ఏ రాష్ట్రంలో చూసినా, ఏ ప్రస్తుతం మన Andhra Pradesh లో ప్రతి గ్రామంలోనూ దోమలు సంచరిస్తున్నాయి భయంకరంగా. ఉద్యోగుల తిరుగుబాటు, ఇలాగా ఉన్న పరిస్థితుల్లో అభివృద్ధి నిల్, అభివృద్ధి నిల్, ఓన్లీ పథకాలు జిల్, పథకాలు జిల్ జిల్, అభివృద్ధి నిల్ అనే పరిస్థితుల్లో ఉన్నారు. ఉన్న సిట్టింగులను తోలేసి బయటికి కొత్త వాళ్ళని తేవడం ఇవన్నీ పక్కన పెట్టేయండి, మనకు అది కూడా విషయం కాదు. కానీ వీళ్ళు వీళ్ళు కొట్టుకొని ప్రజలని ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పెడుతున్నారనేది మీరు గమనిస్తున్నారా? సోదరులారా, సోదరిమణులారా, అవ్వల్లారా, తాతల్లారా, దయచేసి గమనించండి. ఏ ఒక్కరు కూడా తమ ఓటును అమ్ముకోవద్దు. తమ ఓటు విలువను తమ కాపాడుకుందాం. అప్పుడే మనము ఈ రాజకీయ నాయకులకి మనం నిలబడి ప్రశ్నించగల సత్తా ఉంటుంది. పథకాలు వద్దని చెప్పండి, మీ దగ్గరకు వచ్చిన ప్రతి నాయకుడికి చెప్పండి, మాకు పథకాలు వద్దు, మాకు అభివృద్ధి కావాలి, మా పిల్లల భవిష్యత్తు మాకు కావాలి అని తేల్చి చెప్పండి. ఏం భయం ఏంటండి? తిరగబడితే పోయేది లేదు దాస్య సంఖ్యలు తప్ప అన్నారు శ్రీశ్రీ గారు. ఏమన్నారు? తిరగబడితే పోయేది లేదు దాస్య సంఖ్యలు తప్ప అన్నారు. అంటే ఏంటండి అర్థం? బానిసత్వం తప్పితే ఇంకేం లేదు పోయేది. ఏం పోతుందండి? మన స్వతంత్రం పోదు. ఎక్కడున్నాయండి ఉద్యోగాలు? ఐదు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ఎక్కడిచ్చారండి? ఏమన్నా ఇచ్చారా? ఒక్క ఉద్యోగం ఇచ్చారా చెప్పండి? నిన్నటికి మొన్న ఎంతమంది నిరుద్యోగులు? ఐదు లక్షలు ఇస్తామని లక్ష కూడా ఉద్యోగాలు ఇవ్వాల. అవి కూడా ఏం ఉద్యోగాలు ఇచ్చారు? వార్డు సచివాలయాలు. తమ పార్టీని అభివృద్ధి చేసుకోవడానికి వార్డు సచివాలయం వాలంటీర్ల కింద ఇచ్చారు. మున్సిపాలిటీ చెత్తలు ఎత్తడానికి ట్రాక్టర్లు, అవేంటి ట్రాక్టర్లు కావు, అవేంటి వ్యాన్లు, మున్సిపాలిటీ వ్యాన్లు పెట్టారు. బియ్యం రేషన్ డిపోకి వచ్చి తీసుకుండే బియ్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. అది ఇంటింటికి తెచ్చిస్తామంటున్నారు. వాళ్ళకి రవాణా చేసుకున్నానికి సదుపాయంగా ఉండడం కోసం ఆ తప్పుడు పనులు చేయడానికి అవన్నీ పెట్టుకున్నారని కొంతమంది విశ్లేషకులు చెప్తున్నారు.
ఇదంతా నిజమో అబద్ధమో మీకు తెలియాలి. ఎందుకంటే నిరంతరం మీ కళ్ళ ముందే జరుగుతున్న ప్రతి కార్యక్రమాన్ని మీరు ఖండించాలి. మీరు ఖండించకపోతే మీరే every citizen is in civilian police అన్నారు. ప్రతి ప్రతి భారతీయుడు, ప్రతి పౌరుడు ఒక రిపోర్టరే. మీరు మాకు తెలియజేయండి, పలానా చోట పలానా జరుగుతుంది, మా మా కామెంట్లో తెలియజేయండి, మేము పబ్లిక్ చేస్తాం. మీ పేరు పెట్టం బయటికి, మీకేమేం భయం అక్కర్లా. మా వాట్సాప్ నెంబర్ తీసుకోండి, మా వాట్సాప్ నెంబర్ తెలియజేయండి. పలానా చోట పలానా విషయం జరుగుతుంది, పలానా చోట పలానా మోసం జరుగుతుంది, పలానా చోట నోట్ల పంపిణీ జరుగుతుంది చెప్పండి. మీరు వీడియో తీయండి, సీక్రెట్గా పంపించండి. మేము మేము వస్తాం మీ దగ్గరికి. మీ పేరు బయట పెట్టాం, గ్యారంటీ. మీ పేరు బయట పెట్టాం, వార్తను మేము ప్రచురిస్తాం. చూసే అధికారులు, సంబంధిత అధికారులు తీసుకొని శిక్షించే విధంగా మేము చూస్తాం. మాది బాధ్యత. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మా వార్తను సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని లైక్ చేయండి. Thank you for watching our channel.